మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్. పట్టుదల ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. దానికి నిదర్శనం ఈరోజు రాము అన్న. ఒక 15 సంవత్సరాలుగా ఆయన ఈరోజు ఎలక్ట్రానిక్స్, ఆయన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయినా మీకు నేను సమానంగా పరిగెత్తాను, సమానంగా మీకు నేను ఉంటాను అనే దానికి ఈరోజు ఎలక్ట్రానిక్స్ ప్లాస్మా కానీ ఎల్ఈడి కానీ ఏదైనా సరే ఎలక్ట్రానిక్ గూడ్స్ ఐటమ్స్ మన పరికరాన్ని ఆయన ఎలక్ట్రిషియన్ చేసి మనకు చెడిపోయిన వస్తువుని కూడా మనకు మళ్ళీ దానికి ప్రాణం పోసి మన ముందు ఉంచుతున్నాడు. అలాంటి వారితో ఈరోజు మన ఇంట్లో చీఫ్ గెస్ట్, ఈ వారం గెస్ట్ అన్న. నమస్తే రమణ, చెప్పండి అన్న, మీరు ఏ సంవత్సరం నుంచి ఎలక్ట్రానిక్స్,
15 ఇయర్స్ నుంచి చేస్తాను.
మీరు ఎందుకు ఈ రంగాన్ని ఎంచుకున్నారు?
నాకు వేరే సోర్స్ లేదు కాబట్టి, నాకు ఇదే పాసిబుల్ అవుతుంది కాబట్టి ఇదే చేసుకున్నాను.
మీరు ఏం చదువుకున్నారు?
నేను 10th వరకు.
మీకు ఎలక్ట్రానిక్స్ చేసుకోవాలని, చేయాలి అని, దీనికి ప్రాణం పోయాలనే ఆలోచన ఎలా వచ్చింది?
మామూలుగా వేరే ఏదైనా పని చేయడానికి పోయినా అది ఎత్తాలి ఇది ఎత్తాలి అన్నట్టు నాకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కాబట్టి ఎలక్ట్రానిక్ అయితే కొంచెం నాకు సపోర్ట్గా ఉంటుంది, పాసిబుల్ అవుతుంది అన్నట్లు ఇది ఎంచుకున్నాను.
అసలు ఈ రంగాన్ని ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఎందుకంటే మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అన్న అర్థమవుతుంది. అయినా మీరు కూడా ఎలక్ట్రానిక్ అంటే మీరు చదువుకుంది కూడా పెద్దగా కాదు, 10వ తరగతి, 10th class minimum క్వాలిఫికేషన్తో ఇప్పుడున్న ప్లాస్మాని హ్యాండిల్ చేస్తున్నారు. దీనికి ఇంకా ప్రధానమైన ఏదో ఉంటుంది మీకు బలమైన కారణం, అదేంటి మాకు చెప్పాలన్న. సాధించాలనే తపన మీలో ఉంది కాబట్టి మీరు మాకు చెప్పలేకపోతున్నారు, అది చెప్పండి. ఇప్పుడు మీరు తిరుగుతూ ఉన్నారు నలుగురు మధ్యలో, మీకు ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, మీరు మాతో పాటు పరిగెత్తలేరు, అయినా కూడా ఈరోజు మాతో సమానంగా ఉన్నారు. దానికి బలమైన కారణం ఇవాళ మీరు ఈ ఎలక్ట్రానిక్స్ అనేది దానికి ప్రాణం లేని దానికి ప్రాణం పోస్తా ఉన్నారు, దానికి బలమైన కారణం మీ సంకల్పం ఏంటి? ఓపెన్ అవ్వాలి మీరు,
అట్లా
ఇలా చెప్పండి.
బలమైన కారణం అంటే ఏదంటే మనకు ఇదే చేతనవుతుంది కాబట్టి ఇదే చేస్తానంటే ఉంటుంది. వేరే వేరే ఆలోచన అనేది రాకుండా, మంచి డైవర్ట్ కాకుండా మనకి ఇదే పని, ఈ పని చేసుకుంటాం, ఈ పని చేసుకుంటే మంచిగా వస్తుంది అన్నట్లు ఇది ఎంచుకున్నాను.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎక్కడ చదువుకున్నారు మీకు?
మాది వచ్చేసి ఆలూరు విలేజ్, జడ్చర్ల మండల్. మా ఫ్యామిలీ, మా నాయన రైతు, మా ఇద్దరు అన్నదమ్ముల మేము. మా అన్నయ్య వచ్చేసి ఆయన రైతే. నేను ఒకటి మాత్రం ఇది ఒకటే ఎంచుకున్నాను, ఇది ఒకటి చేసుకుంటాను.
ఇప్పుడు ఈ టెక్నికల్ అంటే జనరల్గా ఈరోజు సాఫ్ట్వేర్, బీకామ్, బీటెక్, సాఫ్ట్వేర్ ఇలా ఇలా అన్ని రంగాలలో సాఫ్ట్వేర్ అని చెప్పుకున్నారు. ఇప్పుడు మీరు కూడా వాళ్ళకి ఈక్వల్గా సాఫ్ట్వేర్ అని చెప్తున్నారు, మీరు చేసే వరకు కూడా సాఫ్ట్వేర్. అసలు ఈ రంగానికి రావడానికి కొంత ఉంటుంది కదా మీకు ఏదో ఒక ప్రధానమైన కారణం ఉంటుంది, ఎందుకు చెప్పలేకపోతున్నారు? చెప్పండి, ఏం కాదు చెప్పండి.
ప్రధానమైన కారణం అంటే నాకు వేరే ఆలోచన అన్నది ఏం రాదు నాకు. కాకపోతే నాకు మా అన్నయ్యనే నాకు ఎంకరేజ్ చేసిండు అంతే. మా అన్నయ్య, మా వదిన ఎంకరేజ్ చేసారు, నువ్వు చేసుకోవాలి, ఇదే చేసుకోవాలి, ఇది ఏదన్నా ఒకటి చేసుకొని బతకాలి, రేపటి నాడు ఎవరు కారు అన్నట్లు నాకు కొంచెం మా అన్నయ్య, మా వదిన వెనక.
ఇప్పుడు రాము గారు, ఇప్పుడు మీరు చెప్పండి, ప్రధానంగా ఈరోజు మీరు ఎల్ఈడి ప్లాస్మా చేస్తున్నారు కదా, ఇవి కాకుండా ఇంకేమేం చేయగలుగుతున్నారు మీరు?
వాషింగ్ మిషన్లే కానీ, ఫ్రిడ్జ్లే కానీ, ఇంకేం మన టీవీలే చేస్తాం. ఇంకేంది మన కుక్కర్లు, రైస్ కుక్కర్లు, మిక్సీలు అవి చేసి.
మీరు ఎప్పటి నుంచి ఈ రంగంలో కొనసాగుతూ ఉన్నారు, ఇంకా కొనసాగుతారు?
నా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు కొనసాగుతాను. కొత్త కొత్త ఐటెంలు చూస్తా, చేస్తాను. ఇంకా నేర్చుకోవాలని, ఇంకా చేయాలని చేసేస్తాను.
మీకు ఎంతమంది పిల్లలు, వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు?
ఇద్దరు బాబులు నాకు. ఒక బాబు చిన్న 2 ఇయర్స్ ఒక బాబు, 6-7 ఇయర్స్ ఒక బాబు చదువుతున్నారు వాళ్ళు.
మీరు చేసిన రంగానికి మీ పేరు, మీ అంటే మీ తల్లిదండ్రుల నుంచి ఎలాంటి స్పందన ఉంది?
ఏం మా వాళ్ళు అంటే చాలా సంతోషపడ్డారు. నువ్వు మంచిగా ఎంచుకున్నావు, మంచిగా చేసుకుంటున్నావు, ఒకరి మీద ఆధారపడకుండా నీదేందో నువ్వు చూసుకుంటున్నావు. మనం మనదేందో మనం చూసుకోవాలి. తల్లిదండ్రులు సాధనంత వరకు తల్లిదండ్రులు పెడతారు, అవతల మనకి ఎట్లా మనమే మన ఏందో మనం చూసుకోవాలి.
మీరు ఎంచుకున్న రంగానికి ఫస్ట్ మీకు కాంప్లిమెంటరీ ఇచ్చింది ఎవరు?
ఫస్ట్ వచ్చింది మా అన్నయ్య.
ఆయన మిమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నాడు కదా.
బాగా సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసి, నేను ఇది చేస్తా ఇది పోతా అంటే నన్ను వద్దనేవాడు కాదు.
ప్రస్తుతం మీరు చేస్తున్న మీ టెక్నికల్ వర్క్స్ వాళ్ళు ఇస్తున్న మీ రెస్పెక్ట్కి ఎలా ఆ స్పందన, అంటే వాళ్ళు ఇస్తున్న రెస్పెక్ట్కి మీ స్పందన ఎలా ఉంటుంది?
నాకు ఇంకా చేయాలనే సంతృప్తి ఎక్కువ కలుగుతుంది అన్నట్టు, సంతోషం అనిపిస్తుంది. ఇంకా ఇంకా వాళ్ళు చేసే ఎంకరేజ్ వల్ల ఇంకా చేయాలి, ఇంకా ఏదైనా ఒకటి కనుక్కోవాలి, ఏదైనా ఒకటి లేటెస్ట్గా మన ఓన్గా డిసిషన్ తీసుకోవాలన్నట్లు అంత ఉత్సాహం వస్తుంది.
సార్, ఇప్పుడు ఉన్న యువత అన్ని బాగుండి, అన్ని బ్యాక్గ్రౌండ్ ఉండి, అంత సపోర్ట్ ఉండి, అంత ఫైనాన్షియల్ బాగున్నా కూడా వాళ్ళు కొంచెం రాంగ్ డైరెక్షన్లో వెళ్తూ ఉన్నారు కదా, వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
రాంగ్ డెసిషన్ అంటే మనిషికి ఏదో ఒకటి ఉంటుంది, గోల్ ఉంటుంది, మనిషి ఇది నేను సాధించాలి, ఇది నేను చేసుకోవాలి, అది పక్కన పెట్టేసి ఏదో విధంగా ఆలోచన చేస్తూ మెంటాలిటీ అది ఎక్కడనో డైవర్ట్ చేసేస్తారు దాన్ని. అట్లా ఉంచకుండా అదేందో ఆ గోల్ ఏందో మనం మనం ఎంచుకున్నప్పుడు దేవుడు మనకి ఇచ్చిన ఒకటి గోల్ ఇచ్చినప్పుడు అదే నెరవేర్చుకోవాలని మనం కొంచెం పట్టుదల మీద ముందుకు జరగాలి అంతే.
అలాంటి వాళ్ళు పేరెంట్స్కి ఏమైనా మనోధైర్యం ఇవ్వగలుగుతున్నారు ఈ కాలంలో, ప్రస్తుతం ఉన్న జనరేషన్లో?
ఇంకా కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇస్తలేరు. పేరెంట్స్ని తీసేస్తారు, తల్లిదండ్రుల మాట పెడచెవిన పెట్టేస్తారు అన్నట్లుగా. తల్లిదండ్రులు చెప్తే వాళ్ళు ఏదో నాకు చెడిపోతున్నట్లు అన్నట్లు ఫీలింగ్ తన పక్కకెట్టేస్తారు వాళ్ళు. వాళ్ళు చెప్పే మాటలు అంత పట్టించుకోరు.
ఇప్పుడున్న యువతకి మీరు ఎలాంటి సందేశం ఇవ్వగలుగుతారు?
ఇప్పుడున్న యువత కంటే ఇప్పుడు చేసేది కానీ ఈ ఉన్నది ఏందో, మన టాలెంట్ ఏందో మనం ఉపయోగించుకోవాలి. తల్లిదండ్రుల మీద ఆధారపడద్దు. మన టాలెంట్ ఏందో మనం చూసుకోవాలి. మనది మన సొంతం పట్టుదల మీద పైకి రావాలి.
మీలాంటి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు అలా ఏంటి?
మాలాంటి పిచ్చుకలు అంటే మ్యాక్సిమం మా వాళ్ళు సెటిల్ అవుతారు, ఏదో రకంగా సెటిల్ అవుతారు, ఏదో రకంగా వర్క్ చేస్తూనే ఉంటారు.
ఏదో రకంగా వాళ్ళు
మ్యాక్సిమం ఎవరు అయితే ఖాళీగా ఉన్నారు.
మీలాంటి వాళ్ళు ఇంకేదైనా టెక్నికల్ కోర్స్ కోసం మీ దగ్గరికి అవకాశం కోసం ఇస్తే మీరు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మీలాగా వాళ్ళకి తయారు చేసే ఆలోచన ఉందా?
ఖచ్చితంగా నా దానికోసం నేను ఖచ్చితంగా ట్రైనింగ్ ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళ ప్రయోజకులు చేసే ఆలోచన నాకు ఖచ్చితంగా చేస్తాను నేను.
నేను సంబంధం లేని క్వశ్చన్ అడుగుతున్నాను, తప్పుగా అనుకోకండి. మీరు నాలా ఉండే ఆలోచన చేసి చెప్పండి. మీ గోల్ ఏంటి, లైఫ్ గోల్?
నా గోల్ అంటే ఇంకా నేను బతకాలి, నా చేతి కింద ఇంకెవరు ఇద్దరు వచ్చినా 10 మంది వచ్చినా కూడా బతికించినంత స్తోమత నాకు శక్తిని నాకు దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఇదివరకు ఉన్న గవర్నమెంట్ మీకు ఎలాంటి ఆర్థిక సాయం ఏమన్నా కానీ, ఏదన్నా వికలాంగులకు సహాయం చేయాలని అందులో మీరు ఏమైనా బాధ్యులు అంటే ఏదన్నా మీరు తీసుకున్నారా?
నేను తీసుకున్నాను. నేను దీని కాడ ఏంటి తప్పు రాంగ్ ఏం చెప్తున్నాను, దీని కాడ మాత్రం నాకు కరెక్ట్గా మంచి సాయం చేసింది.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు చాలా వేలలో ఉండొచ్చు. అలాంటి వాళ్ళ కోసం గవర్నమెంట్ ఏమైనా ఆర్థిక సాయం చేయాలని మీరు ఏమైనా ఆశిస్తున్నారా? ఏమన్నా వాళ్ళకు ఏమైనా అప్పీల్ చేస్తున్నారు?
చేస్తున్నామని ఏమైనా లోన్లు అడిగితే ఇచ్చేటట్లు ఉండాలి. లోన్లు అడిగితే బ్యాంకుల్లో లోన్ అడిగితే కూడా ఇయ్యరు. కొంతమంది ఏం చేస్తారు, మీకేంది ఉంది, మీకేముంది, మీ ఆస్తులు ఏంది, ఆస్తులు అడుగుతారు. కానీ వాళ్ళ టాలెంట్ ఏంది అనేది అది చూడరు.
ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి మీరు ఏమన్నా వికలాంగుల నుంచి ఏమైనా వాళ్ళకి అప్పీల్ చేస్తున్నారా?
ఏం లేదు సార్, చేయాలనుకుంటే వాళ్ళు ఏదైనా అడిగితే కొంచెం చిన్న చూపు చూడకుండా వాళ్ళకి కొంచెం వెనుక ఉండి సపోర్ట్ చేసి వాళ్ళకి ఏదైనా లోన్స్ ఉంటాయంటే ఇచ్చేయమని.
ప్రస్తుతం మన ప్రాంతం వాళ్ళు సీఎంగా కొనసాగుతున్నారు కదా, వాళ్ళకి ఏమైనా మీరు అప్పీల్ చేస్తున్నారా వికలాంగుల నుంచి?
ఏం లేదు సార్, చేసేది ఒకటే, మా వికలాంగుల తక్కువ చూపు చూసుకోకుండా మాకు కొంచెం ఏదైనా సపోర్ట్ చేసి ఇట్లా లోన్ లాగా ఇచ్చేసి సొంత బిజినెస్ చేసుకోవడానికి మాకు ఏమైనా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను.
చూస్తుండగా ప్రస్తుతం మనం ఏంటి, మనం ఎలా బతుకుతున్నాం, ఎలా చేస్తున్నాం, అది నేటి సమాజానికి మనం వచ్చే మెసేజ్ ఏంటి? వికలాంగులు కూడా మనకు సమానంగా ధీటుగా ప్రయత్నం చేస్తున్నారు. మనం అన్ని అవయవాలు కరెక్ట్ ఉన్నా కూడా సమాజం మీద, దేశం మీద మాకేంటి, మాకేమిస్తున్నారు అనే దానికన్నా మనం దేశానికి ఏమిస్తున్నాం, సమాజానికి ఏమిస్తున్నాం, పేరెంట్స్కి, కన్న తల్లిదండ్రులకి ఏమిస్తున్నాం అనే ఆలోచన చేసి ప్రతి యువకులతో, ప్రతి వికలాంగులు, ప్రతి ఒక్కరిలో ఉండాలని ఆశిస్తూ ఇప్పటికీ మనకు ఒక వికలాంగుడు అన్న రామన్నతో మన దగ్గర మీటింగ్ న్యూస్తో ఇలా వాళ్ళు కొన్ని ఓపెన్ అయ్యారు. సో దానికోసం మీరు ఏమన్నా చెయ్యాలి, సాధించాలి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరిలో ఏదో ఒక అది ఉంటుంది. దానికోసం ప్రయత్నం చేయండి. అనవసర దాంట్ల కోసం మీరు రోడ్డు మీద పరిగెత్తకండి. కావాల్సిన దాంట్ల కోసం, పేరెంట్స్ కోసం, మన కోసం, మన జీవితం కోసం, మన దేశం కోసం ప్రయత్నం చేయండి. చూస్తూనే ఉండండి Mee TV News. ఈరోజు మన గెస్ట్ రాము అన్న.
మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.